శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రసాదాల పంపిణీపైన భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాత్రూం దగ్గర ప్రసాదాలను పెట్టి ఇస్తున్నారని ఓ భక్తుడు మండిపడ్డాడు. రథసప్తమి సందర్భంగా అభివృద్ధిలో భాగంగా ప్రసాదాల రూమ్లను తొలగించడంతో సిబ్బంది నిర్లక్ష్యంగా బాత్రూమ్స్ వద్ద ప్రసాదాలను ఉంచి భక్తులకు పంపిణీ చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. దీనిపై ఆలయ పూజారిని అడగ్గా తమకేమీ సంబంధం లేదన్నారు. అంతేకాకుండా సంబంధిత అధికారులను నిలదీయటంతో ఇంకోసారి ఇలాంటి తప్పు జరగదని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఆలయ ఈవో అందుబాటులో లేకపోవడంతో భక్తులు వీడియో తీసి అంతా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. వీడియో చేసిన హిందువులు ఆలయ సిబ్బందిపై మండిపడుతున్నారు. ఆలయ సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
రా చూపిస్తాను. బాత్రూముల పక్కన ప్రసాదాన్ని అమ్ముతారా? బాత్రూముల దగ్గర ప్రసాదాన్ని అమ్ముతారా? గురుగారు వాష్రూమ్స్ దగ్గర ప్రసాదాలు పెట్టిస్తారా మీరు? వాష్రూమ్స్ దగ్గర ప్రసాదాలు పెట్టించారేమి? ఈవో గారు ఎవరు అంటే పంతులు మీరు కూడా కన్స్ట్రక్షన్ చేస్తే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కౌంటర్ పెట్టి పెట్టొచ్చు కదా ప్రసాదాన్ని. ఎప్పుడు జనం వస్తారు మీకు? ఇప్పుడు ఏం జనం ఉన్నారు అక్కడ వాష్రూమ్స్ దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకోవాలా మేము? అంటే హిందువులు అంటే హిందువులకే అంత చులకన, మిగతా మతాల దగ్గర లేని ఇది ఒక హిందువుల దగ్గర ఏందో వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ ప్రసాదాన్ని పెట్టి పంపించవచ్చు కదా. అంతే అంతా ఇది ఎక్కడ ఉంది? అక్కడ వాష్రూమ్ దగ్గర తీసుకెళ్ళి ప్రసాదాలను పెడతారు ఏంటి? మీరు మధ్యాహ్నం కానీ ఇది చేసి మార్చకపోతే రేపు మేము మొత్తం వచ్చి ఇక్కడ ఇచ్చేస్తాం, ధర్నా చేసి కూర్చుంటాం. ప్రసాదాన్ని తీసుకెళ్ళి బాత్రూముల దగ్గర పెట్టి అమ్ముతున్నారు వీళ్ళు. ఎంతో పవిత్రమైనటువంటి దేవాలయం మనకు అరసవల్లి సూర్యనారాయణ దేవాలయం. సూర్యనారాయణ దేవాలయంలో అభివృద్ధి పేరుతో వాష్రూమ్స్ పక్కన ప్రసాదాలను పెట్టి అమ్ముతున్నారు. దేవాలయంలో కౌంటర్ ఉన్నప్పటికి కూడా, ఖాళీ ప్రదేశం ఉన్నప్పటికి కూడా అక్కడ ప్రసాదాన్ని అమ్మనివ్వకుండా బయట తీసుకెళ్లి వాష్రూమ్ దగ్గర ప్రసాదం అమ్ముతున్నారు. భక్తులు కూడా అక్కడే వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. హిందువులుగా మనం ఏక ఏకమవ్వాల్సిన అవసరం కూడా ఉంది. దయచేసి భక్తులు ఈ విన్నపాన్ని ఆలకిస్తారని, మీరందరూ కూడా ఇదే దీన్ని వాళ్ళని ప్రశ్నిస్తారని తెలియజేస్తారు.